హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి రవ్వ లడ్డు చేస్తున్నాను. పండగలు వస్తున్నాయి కదా, దసరా, దీపావళి ఇలాంటి టైంలో మనం స్వీట్ చేసుకుంటున్నాం స్వీట్ చేసుకుంటాం కదా. అలాగే ఇలాగ రవ్వ లడ్డు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పావు కప్పు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఈ కప్పుతో రెండు కప్పుల దాకా ఉప్మా రవ్వ వేసుకుందాము. ఇలా వేసుకొని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకున్నామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి, కలిపేసి వదిలేయకూడదు. కలుపుకుంటా వేయించుకుంటూ ఉండాలి, అప్పుడే రవ్వ కూడా బాగా వేగుతుంది. ఇది వేగిన తర్వాత ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను, లేదా మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇలాగా ఒక పావు కప్పు దాకా వేసుకుందాము. ఇది వేసుకొని పావు కప్పు లేదా అరకప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకొని వేయించుకున్నాము. ఇప్పుడు ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా పంచదార వేస్తున్నాను. స్వీట్ సరిపోతుందండి. ఇది మిక్సీ పట్టేసుకొని పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోనండి, రవ్వ అనేది ఇలా వేగిపోయింది కదా, కలర్ మారుతుంది. కలర్ మారిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకుందాము. మంచి కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ అయితే వేసుకుందాము. ఇవి కూడా వేసుకొని వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు మనం రవ్వ వేయించుకున్నాము కదా, ఇందులోకి ఒక ఆరు యాలకులు దంచి వేసుకుందాము. పంచదార పొడి కూడా వేసుకుందాము ఇందులోకి. ఈ పంచదార పొడి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ చేతితో కలుపుకున్నామంటే ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు మనం కిస్మిస్ నెయ్యి వేయించుకున్నాము కదా, ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వ అనేది వేడిగా ఉందండి. ఈ రవ్వ వేడిగా ఉండేటప్పుడు మనం పాలు కూడా తీసుకుంటున్నాము. పాలు కూడా వేడి పాలు వేసుకున్నామంటే రవ్వ అనేది కాస్త మెత్తపడుతుంది. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటా బాగా ముద్దగా ఉండాలి రవ్వ అనేది, అప్పుడే మనకి రవ్వ కూడా బాగుంటుంది. రవ్వ లడ్డు కూడా పాలు వేసుకుంటా బాగా ముద్దగా కలుపుకోవాలి రవ్వ అనేది. ఇదిగోనండి, మళ్ళీ కొంచెం పాలు వేసి బాగా ముద్దగా కలిపాను. వేడి మీద ఉన్నప్పుడే కాస్త రవ్వ అనేది మెత్తబడడానికి ఉంటుంది, అందుకనే కాస్త వేడి పాలు వేసుకున్నాము. ఇలాగ వేసుకొని రవ్వ లడ్డులాగా చుట్టు చుట్టుకోవాలి. ఇలాగా చూశారు కదా, ఈ విధంగా చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి రవ్వ లడ్డు దీపావళికి టేస్ట్ చాలా బాగుంటుంది.
అంతేనండి, చూసారు కదా, రవ్వ లడ్డు రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.